మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం ప్రజా వ్యతిరేక చర్య అని ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో గోడ పత్రికలను ఆవిష్కరించిన మీడియా సమావేశం నిర్వహించారు.
అధ్యక్షులు వారు అడిగారు, మొలకల చెరువు ఆ కాన్స్టిట్యున్సీ మన చిత్తూరులో, ఇబ్రహీంపట్నంలో, లేదా మన పరవాడలో, లేకపోతే అమలాపురంలో, లేదా పాలకొల్లులో, ఇన్ని ప్రాంతాల్లో కల్తీ మద్యం తయారు చేసేటువంటి ఫ్యాక్టరీస్ పట్టుబడ్డారు. పట్టుబడినప్పుడు సహజంగా ఒక ప్రభుత్వం తాలూకు బాధ్యత ఏంటంటే, ఏదైనా ఒక ఇష్యూ బయటపడినప్పుడు ఒక్క దాంట్లో 25,000 బాటిల్స్ ఒక కంపెనీలో బయటపడినప్పుడు సహజంగా ప్రభుత్వం చేయాల్సింది ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని షాప్స్ మీద దాడులు చేయాలి. చేసి అసలు ఇది ఎక్కడెక్కడ అమ్మకానికి వెళ్తున్నాయి అనేటువంటి చూడాలి. అసలు ఎక్కడా దాడులే చేయలేదే, ఇది ఏం చేస్తున్నాడు మంత్రి? గాడిదలు కాస్తున్నారు. మంత్రి తాలూకు బాధ్యత ఏంటి? ఒక మంత్రి అంటది పిల్లలకు జ్వరం వస్తే నాకేంటి సంబంధం ఉంటుంది, దానికి ఆ మంత్రులు ఇచ్చింది మీకు. పిల్లలు హాస్టల్స్లో ఒకరో ఇద్దరికి వస్తే నీ బాధ్యత కాదు, హాస్టల్లో ఉన్న 200 మంది పిల్లలకి జ్వరం వస్తే ఎవరి బాధ్యత? మీ చేతకాంతనం వల్ల, మీ తాలూకా నెగ్లిజెన్స్ వల్ల గిరిజన పిల్లలంటే మాకు అసలు మనుషులతో సమానం కాదు, వాళ్ళు పశువుల కన్నా హీనం అనేటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి ప్రభుత్వానికి అంతకంటే గొప్పగా మాట్లాడతారు అనుకోవడం మన అమాయకత్వం. నీకు జ్వరం వస్తే నువ్వు రోజు ఏసీ రూముల్లో కలిపి ఉండి తిరుగుతావు, నువ్వు ఏదో ఒకరోజు బయటకు వస్తే నీకు జ్వరం వచ్చి ఉండొచ్చు. ఆ పిల్లలు అక్కడే పాపం ఆ ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ రోజు మేము పెట్టినటువంటి ఆరో ప్లాంట్లు మేము పెడితే ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని రెక్టిఫై చేయాల్సినటువంటి పరిస్థితి పోగా ఈరోజు నెగ్లిజెంట్గా నువ్వు మాట్లాడుతూ కల్తీ మద్యం తాగి నలుగురు చచ్చిపోతే, పిల్లలు ఇద్దరు చచ్చిపోతే అక్కడ రేపు బల్క్ డ్రగ్ పార్క్ వద్దని ఇక్కడ మన మహానటి ఉంది, ఈ బల్క్ డ్రగ్ పార్క్ దగ్గర ఆవిడే చెప్పింది వెళ్ళి, ఏం చెప్పింది? ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ వస్తే మాకు జబ్బులు వచ్చేస్తాయి, మీకు క్యాన్సర్ వచ్చేస్తుంది, మీకు పిల్లలు పుట్టరు, మత్స్య సంపద దొరకదు, మీకు పిల్లలు పుట్టిన అంగవైకల్యంతో పుడతారని చెప్పింది ఎవరు? ఏ మహానటి చెప్పింది ఎన్నికల ముందు? ఈ మహానటే చెప్పింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత పాత్ర మారిపోయింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు మళ్ళీ పోలీస్ ఇప్పుడు పిల్లలు పుడతారా బాగా, ఇప్పుడు క్యాన్సర్ రాకుండా మానేస్తాయా? సో ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు మేము ఏ స్టాండ్ తీసుకున్నాం, మా పార్టీ ఎన్నికల ముందన్నా ఒకటే స్టాండ్, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకటే స్టాండ్. మా స్టాండ్స్లో ఎప్పుడు మార్పులు లేవు, ఆ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. కానీ వీళ్ళకి ఏంటంటే ఎన్నికల ముందు వీళ్ళకి ఉన్నటువంటి జబ్బు ఏంటంటే ఎన్నికల ముందు ఏం చెప్తారో ఎన్నికలలో అధికారం వచ్చిన తర్వాత మర్చిపోతుంటారు.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు అందుకనే కనీసం ఆ గ్రామాల్లోకి వెళ్ళడానికి కూడా ప్రజలు రానివ్వనటువంటి పరిస్థితులు, ఆ తిరుగుబాట్లు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి, హౌస్ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ పక్కన పెట్టి అనేక మంది మహానటులు ఉన్నారు ఇక్కడ. ఈ రవీంద్ర గారు లాంటి వాళ్ళు, ఈ సొల్లు కబుర్లు చెప్పే సొల్లు రవీంద్ర లాంటి వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటి వారు అందరూ కూడా ఈ ఈ వ్యవస్థలో ఉండి పూర్తిగా ప్రభుత్వం అనేటువంటిది అసలు లేదు, నిర్వీర్యం అయిపోయింది అనేటువంటి దానికి వీళ్ళందరూ ఒక ఉదాహరణలుగా చూడొచ్చు. అంతకు మించి వాళ్ళు చెప్పినటువంటి దాని గురించి స్పందించాల్సినటువంటి అవసరం కూడా లేదు. Thank you. ఇప్పుడు అనేటువంటిది 12 లక్షల రూపాయలు ఆ రోజు మా ప్రభుత్వం పెట్టింది, దాన్ని 19 లక్షల రూపాయలు చేశారు. సి కేటగిరీ 20 లక్షల రూపాయలు ఉండేది, దాన్ని ఏం చేశారు, బి కేటగిరీకి 3 రెట్ల వరకు మీరు పెంచుకోవచ్చు అని చెప్పి ఈ కొత్తగా పెట్టినటువంటి పీపీపీ విధానంలో అంటే 60 లక్షల రూపాయలు సంవత్సరానికి మ్యాక్సిమం, అంటే వైట్ కట్టుకునేటువంటి. ఇక మీకు తెలియదు ఏముంది, గవర్నమెంట్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో మేనేజ్మెంట్ సీట్ కొనుక్కుంటే ఆడు 50 లక్షల రూపాయలు వైట్ చూపిస్తాడు, ఇంకో 50 లక్షల రూపాయలు బ్లాక్ ఏమని చెప్పని అడుగుతాడు. అదే లెక్క ఉండదు, ఇది ఉండదు. గవర్నమెంట్ కాలేజీలో అలా ఉండదు కదా. నువ్వు 12 అంటే 12, 19 అంటే 19 అంతే. ప్రైవేట్ మెడికల్ పీపీపీ విధానం తప్పన మేమంటా ఉంటే లేదు పీపీపీ విధానం అంటే ప్రైవేట్ పరం కాదు అని చెప్పి ప్రభుత్వం అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అసలు? ఏం అర్థమై మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, ఎవరికైనా అవగాహన ఉందా? ఎలాగ ప్రైవేటీకరణ కాదు అనేటువంటిది అడిగితేనేమో 33 సంవత్సరాలు వాళ్ళు ఉంచుకుంటారు, తర్వాత మనకి ఇచ్చేస్తారు, 33 సంవత్సరాలు ఉంచుకొని ఇచ్చేస్తారు. మీరు చెప్పింది ఏంటి, 33 సంవత్సరాలు ప్లస్ ఇంకో 33 సంవత్సరాలు అని అన్నారు. అంటే 66 సంవత్సరాలు ఉన్నవాడు ఎవడో, బతుకున్నాడు ఎవడో, ఆ రోజు చెప్పింది ఆ చట్టాన్ని మళ్ళీ సవరించినటువంటి వారు ఎవరో. అంటే 66 సంవత్సరాలు అంటే ఎన్ని జనరేషన్స్, ఎన్ని సంవత్సరాల పిల్లలు, వాళ్ళ భవిష్యత్తులు చదువుకున్న దానివల్ల ఉపయోగం లేనటువంటి పరిస్థితులు. దీని మీద పెద్ద ఎత్తున చర్చ, దీన్ని డీవియేట్ చేయడం కోసం రకరకాలైనటువంటి ఇష్యూస్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. సో ఇది ఆగేటువంటి ఉద్యమం కాదు. ఈ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు రకరకాలుగా వివిధ రకాలైనటువంటి ప్రొటెస్టులు, సంతకాల సేకరణ కానీ, ర్యాలీలు కానీ, లేదా మళ్ళీ వచ్చే నెల ఒక ప్రోగ్రాం ఉంది, అన్ని సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్లి కోటి సంతకాలను కూడా వారికి సమర్పించి ఈ ప్రజల తాలూకా ఉద్దేశాన్ని వారికి చెప్పేటువంటి ప్రయత్నం.
సో దీన్ని ఒక కార్యాచరణ రూపంలో తీసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసేవాలనేటువంటిది ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం. సో ఇన్ని రకాలు జరుగుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం స్పందించి పేదవాడి పట్ల ఉండాల్సినటువంటి ఆ హృదయం ఈ ప్రభుత్వానికి లేకపోవడం, విద్య ప్రైవేట్ పరం, వైద్యం ప్రైవేట్ పరం, వ్యవసాయం ప్రైవేట్ పరం, లిక్కర్ ప్రైవేట్ పరం, అంటే అంత ప్రైవేట్ అయితే ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ఉంది దేనికి అనేటువంటి మినిమం కామన్ సెన్స్. వైద్యం అంటే ఈ మెడికల్ కాలేజీల వల్ల, ఈ దీంతో ఉండేటువంటి టీచింగ్ హాస్పిటల్స్ వల్ల వైద్యం కూడా టెర్షియరీ కేర్ ప్రజలకు తీసుకెళ్లాలనేటువంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఉద్దేశం. అంటే గవర్నెన్స్ అనేటువంటిది ఉందా లేదా అనేటువంటి దానికి ఇవన్నీ ఉదాహరణలు. దయచేసి ప్రజలందరినీ కూడా గమనించమని చెప్పి కోరుతాం. అందుకే నిన్న మొన్న అనేక ఇష్యూస్, రాజీపేట వెళ్ళాం బల్క్ డ్రగ్ పార్క్ ఇష్యూలో, చోడవరం షుగర్ ఫ్యాక్టరీ డైరెక్ట్గా శాసనసభ్యులు మంత్రులు అలా ఇప్పుడు వచ్చి జనవరి 9వ తారీఖు నుంచి జనవరిలో చెరుకు తోలితే ఈ రోజు వరకు పేమెంట్ లేదు. ఎప్పుడన్నా హిస్టరీలో ఉందా అసలు? లాస్ట్ 5 ఇయర్స్ సెప్టెంబర్ 30వ తారీఖున జనరల్ బాడీ జరగాలి. 2019 నుంచి 24 వరకు ఏ సంవత్సరం అన్నా సెప్టెంబర్ 30 లోపు పేమెంట్లు ఇవ్వకుండా ఏ సంవత్సరం అన్నా ఉందో ఒకసారి చెప్పండి. 89 కోట్ల రూపాయలు పేమెంట్లు చేస్తాం. స్థానికంగా శాసనసభ్యులు ధర్మశ్రీ గారు ఆ రోజు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ముత్యాల నాయుడు గారు, సంబంధించినటువంటి శాఖ మంత్రిగా నేను, ఇవి మా ప్రయారిటీస్. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ మా ప్రయారిటీస్ అవి. మా ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులంగా ఈ ప్రాంతానికి సేవ చేసుకునేటువంటి అవకాశం వచ్చినప్పుడు చేయాల్సినటువంటి బాధ్యత మాది. ఆ బాధ్యతలు లేవే అలా మీరు ఉచిత సలహాలు ఇస్తున్నారు. చెరుకు వేసుకోవద్దు, మొక్కజొన్న వేయండి, వరి వేయండి, అదే వేయండి, ఇదేయండి, సలహాలు ఇవ్వడానికి మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసింది. సో ఇవన్నీ కూడా లాట్ ఆఫ్ ఇష్యూస్ అనేటువంటి ఉన్నాయి. కానీ ఉన్నటువంటి వాటిలో మేజర్ ప్రయారిటీ మెడికల్ కాలేజు, లేదా బల్క్ డ్రగ్ పార్కు, లేదా చోడవరం షుగర్ ఫ్యాక్టరీ, రోడ్స్, రకరకాల ఇష్యూస్ అన్నీ కూడా ఉన్నాయి. అన్నిటి మీద కూడా ఒక కార్యాచరణ జిల్లా స్థాయిలో జిల్లా ఇష్యూస్ ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటి కూడా ప్రయారిటీగా తీసుకుని ముందుకెళ్తాం.